Hi everyone, welcome to Sai Renu's kitchen. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరి Sweet శనగపిండితో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక వన్ కప్ షుగర్ తీసుకొని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. దాంట్లో ఉండే బబుల్స్ పోయే వరకు కలపాలి. పాకం ఏం అవసరం లేదు. దాంట్లో ఉండే బబుల్స్ మొత్తం ఇలా పోతే సరిపోతుంది. ఆ తర్వాత ఒక హాఫ్ కప్ శనగపిండి యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉండలు పోయే వరకు కలుపుతూ ఉండాలి. మొత్తం స్మూత్గా అవ్వాలి. ఇలా మొత్తం స్మూత్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక వన్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకొని మొత్తం దగ్గరకు వచ్చే వరకు కలుపుకోవాలి. ఇలా కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసి కొంచెం ఇలా స్మూత్గా అయిన తర్వాత ఒక వన్ కప్ పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి కూడా యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలుపుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు కలుపుకోవాలి. దగ్గరకు వచ్చే వరకు కలపాలి. One cup sugar, one cup పచ్చి కొబ్బరి, హాఫ్ కప్ శనగపిండి తీసుకుంటే సరిపోతుంది. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో చాలా త్వరగా అయిపోయే Sweet. ఒకసారి ట్రై చేయండి. ఇలా కొంచెం ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత ఒక వన్ స్పూన్ మళ్ళీ నెయ్యి యాడ్ చేసుకోవాలి. ఇలా కాస్త నెయ్యి యాడ్ చేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసి మొత్తం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం దగ్గరికి రావాలి. కొంచెం గట్టిగా అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఒక ప్లేట్ పైన నెయ్యి రాసైనా వేయొచ్చు, లేకపోతే బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ పైన కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం యాడ్ చేయాలి. కొంచెం గట్టిపడిన తర్వాత యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక గ్లాస్తో కానీ ఒక బౌల్తో కానీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం రౌండ్గా అనుకోవాలి. మొత్తం ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత సిల్వర్ పేపర్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు, ఆప్షనల్. మొత్తం ఇలా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్ పాటు చల్లారిన తర్వాత మొత్తం గట్టిగా అయిన తర్వాత నైఫ్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా పచ్చి కొబ్బరి శనగపిండితో Sweet ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.